అనకాపల్లి జిల్లా యలమంచిలిపట్నంలోని యలమంచిలిని రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జి కరణం ధర్మశ్రీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ ఎర్రపు గుప్తా, బొద్దపు ఎర్రయ్య దొర, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొత్త రెవెన్యూ డివిజన్ కావాలని, తప్పితే అనకాపల్లిలోనే కొనసాగించాలని, ఇది మన తాలూకు డిమాండ్. ఆ డిమాండ్ కోసం పది రోజులుగా మనం ధర్నా చేస్తున్నాం. ఈరోజు ఇప్పటికే మునగపాక మండలం, రాంబిల్లి మండలం, అచ్యుతాపురం మండలం మండల సమావేశాలు ఏర్పాటు చేసుకుని నిరసన కార్యక్రమాలు ఎంఆర్ఓ గారికి ఇచ్చి, కలెక్టర్ గారికి ఇచ్చి, కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ మన నాలుగు మండలాల నుంచి వెళ్ళి ఆ రోజు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి ఇచ్చినప్పుడు వచ్చారా ఎవరైనా? వచ్చారు కదా. అలా నాలుగు మండలాల నుంచి ప్రజాప్రతినిధులు కూడా వెళ్ళి ఇచ్చాం. కలెక్టర్ గారు ఇమీడియట్గా అభ్యంతరాలు చెప్పమన్నారు. దానిలో భాగంగా ఈ రోజు కూడా చేస్తే రిలే నిరాహార దీక్షలు మునగపాకలో.